నమస్కారం మిత్రులారా, నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి కర్కాటక రాశి మే మాస ఫలాలు చెప్పబోతున్నాను. ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసం గురువు మార్పు అత్యంత అనుకూలంగా ఉంది. వీరికి గురువు ఏమేమి ఇస్తాడు అనేది తెలుసుకోయే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో దేశ విదేశాల్లో ఉన్న నా 16,000 మంది సబ్స్క్రైబర్స్ ఒక్కసారి నా వీడియోస్ మీకు రీచ్ అవుతున్నాయా లేదా చెక్ చేయండి. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి అని నా ఒక విన్నపం. ఇక విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి ఈ మాసం ఆదాయం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరిని ఆపడం ఎవరి తరం కాదు. అన్ని విషయాలలో అన్ని రంగాలలో ఉన్న వారికి విజయం వరిస్తుంది. లాభాలు అది షేర్ మార్కెట్ ద్వారా, రియల్ ఎస్టేట్ రంగం ద్వారా, వ్యాపారం ద్వారా, విదేశీయానం ద్వారా, విదేశీ వ్యాపారం ద్వారా వీరికి అద్భుతమైన లాభాలు ఈ మాసం ఎటు చూసినా లాభాలే లాభాలు అన్నట్టుగా ఈ కర్కాటక రాశి వారికి ఉంటుంది. కాకపోతే మంచి చెడు ప్రతి వ్యక్తికి, ప్రతి రాశికి, ప్రతి వ్యక్తికి, ప్రతి వ్యవస్థకి ప్రతిరోజు ఉంటాయి. ఈ మంచి చెడు కలయికలే జీవితం. ఈ అద్భుతమైన యోగం ఉన్నప్పటికీ గురువు ఇచ్చే శనీశ్వరుడు అష్టమంలో ఉండడం వల్ల ఈ యొక్క కొన్నిసార్లు ఇబ్బందులకు గురి చేస్తుంటాడు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. అనారోగ్య సూచనలు కలిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆకస్మిక సంఘటనలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. గురుడు వీరికి లాభాన్ని ఇచ్చినప్పటికీ కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. కొత్త వెంచర్ స్టార్ట్ చేయడానికి ఇది అనుకూలమైన సమయం. వివాహం కాని వారికి ఇది అనుకూల సమయం. వివాహ ప్రయత్నాలకి సఫలమవుతుంది. ఇంకా వీరికి భాగ్యంలో కుజుడు తిరుగుతున్నాడు. కోర్టు కేసులలో విజయం, పిత్రార్జితం లభ్యం. వ్యవసాయ భూములు, వ్యవసాయదార ఉత్పత్తులు చేసేవారికి మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వీరికి విదేశీయానం విద్యార్థులకు కూడా విద్యాలాభం, విద్యా విజయం లభిస్తాయి ఈ మాసం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నన్ను నేరుగా ఫోన్లో కానివ్వండి సంప్రదించవచ్చు. Thank.